ఇటు ఓఆర్ఆర్ పై జరిగిన రోడ్డు ప్రమాదంలో కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత మృతి చెందారు. పటాన్చెరు సమీపంలో ఓఆర్ఆర్ పై లాస్య నందిత కారుకు ప్రమాదం జరిగింది. ఆమె ప్రయాణిస్తున్న కారు అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టింది. అయితే లాస్య అక్కడికక్కడే చనిపోయారు. కారు డ్రైవర్కు కూడా తీవ్ర గాయాలయ్యాయి. ఆయన్ను ఆసుపత్రికి తరలించారు. అతివేగం, నిద్రమత్తు ఈ ప్రమాదానికి కారణమని భావిస్తున్నారు. తెల్లవారుజామున ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తుంది. వాహనదారులు గుర్తించి పోలీసులు అంబులెన్స్ కు సమాచారం ఇచ్చారు. అక్కడకు చేరుకున్న పోలీసులు చనిపోయింది లాస్య నందిత అని గుర్తించారు. ప్రమాదంలో లాస్య నందిత కారు తుక్కుతుక్కైంది. రైట్, దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మా crime input editor Ramesh Vaitla అందిస్తారు. Ramesh Vaitla.
Outer ring road Sultanpur వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత అక్కడికక్కడే చనిపోవడం జరిగింది. ఆమె డ్రైవర్ పరిస్థితి విషమంగా ఉంటే మియాపూర్లోని ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించడం జరిగింది. అయితే ఆ పటాన్చెరు నుంచి మేడ్చల్ రూట్ లో వెళ్తున్న సమయంలో ప్రమాదం జరిగినట్టుగా ప్రస్తుతానికి అధికారులు చెప్తున్నారు. అయితే సంఘటన స్థలానికి ఆ అధికారులు చేరుకోవడం జరిగింది. పోలీసు అధికారులు చేరుకుని వెంటనే మృతదేహాన్ని పటాన్చెరు పటాన్చెరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. ఆ ఓవర్ స్పీడ్ తో పాటుగా ముందట ముందట వెళ్తున్న వాహనాన్ని అంచనా వేయకపోవడం సడన్ బ్రేక్ వేయడంతో ఆ ప్రమాదం సంభవించినట్లు ప్రస్తుతానికి అధికారులు చెప్తున్నారు. అయితే సంఘటన స్థలానికి అయితే ప్రస్తుతానికైతే అధికారులు చేరుకొని ఆ డెడ్ బాడీని ఆ మృతదేహాన్ని పటాన్చెరులోని ప్రభుత్వ ఆసుపత్రికి ప్రస్తుతానికి తరలించడం జరిగింది. అక్కడ పోస్ట్ మార్టం నిర్వహించిన తర్వాత కుటుంబ సభ్యులకి మృతదేహాన్ని అప్పగిస్తామని చెప్పి అధికారులు అంటున్నారు. అయితే ఉదయం సమయంలో ఆ ఉదయం సమయంలో అత్యంత వేగంగా వెళ్తున్న సమయంలో ఒక లారీ ఆ ముందు వెళ్తున్న లారీ అడ్డం రావడంతో లారీని తప్పించే క్రమంలో ఒక్కసారిగా సడన్ బ్రేక్ వేయడంతో ఆ వెహికల్ లెఫ్ట్ సైడ్ గా దూసుకు వెళ్లి outer ring road outer ring road కున్న రైలింగ్ కి గుద్దుకోవడంతో లాస్య నందిత అక్కడిక్కడ చనిపోవడం జరిగింది. ఆ డ్రైవర్ కు తీవ్ర గాయాలు జరిగింది. అయితే దీంతో పాటుగా ఓవర్ స్పీడ్ తో పాటుగా ముందటనే వెళ్తున్న వాహనాన్ని సరిగా అంచనా వేయడంతో వేయకపోవడంతో సడన్ బ్రేక్ వేయడం వల్లే ప్రమాదం సంభవించిందని చెప్పి ప్రస్తుతానికైతే అధికారులు చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి కూడా అటు ఏం జరిగిందన్న విషయం కూడా తెలుసుకున్న ప్రయత్నం అయితే చేస్తున్నామని చెప్తున్నారు. అయితే ఇప్పటికైతే సుల్తాన్పూర్ సమీపంలో జరిగిన ప్రమాదం సంబంధించి ప్రస్తుతానికైతే ఆ వెహికల్ సంబంధించి ప్రస్తుతం అక్కడే ఉంది. ఆ తర్వాత ఆ వెహికల్ చనిపోయిన లాస్య నందిత మృతదేహాన్ని పటాన్చెరు ఆ ప్రభుత్వానికి తరలించడం జరిగింది. అయితే వ్యవహారం సంబంధించి కూడా పూర్తి స్థాయిలో కూడా అటు అధికారులు అయితే ఒక కేసు నమోదు చేసి విచారణ అయితే జరుపుతారు. అయితే ఇటీవల కాలంలో లాస్య నందిత వెహికల్ అటు నల్గొండలో కూడా ఇదే తరహాలో ప్రమాదం సంభవించింది. ఆ సమయంలో హోంగార్డు ఒక హోంగార్డు కూడా అక్కడ చనిపోవడం జరిగింది. అయితే బీఆర్ఎస్ నిర్వహించిన సభలో పాల్గొని తిరిగి వస్తున్న సమయంలో అత్యంత వేగంగా వెళ్తున్న సమయంలో ఒక్కసారిగా ఆ ఒక వెహికల్ ని తప్పించబోయి డ్రైవర్ లెఫ్ట్ సైడ్ లో నిలబడి ఉన్న హోంగార్డు ఢీకొట్టడంతో ఆ సమయంలో హోంగార్డు కూడా చనిపోవడం జరిగింది. ఆ తర్వాత అప్పుడు ఆమె కూడా త్రుటిలో ప్రాణాల నుంచి తప్పించుకుంది. కానీ ఇప్పుడు ఈ జరిగిన ప్రమాదం నుంచి మాత్రం తప్పించుకోలేకపోయింది. ఎందుకంటే ఈ ప్రమాదంలో అత్యంత వేగంతో పాటుగా నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయడం వల్ల ఒక్కసారిగా వెహికల్ అదుపు తప్పి పక్కనే ఔటర్ రింగ్ రోడ్ రైలింగ్ గుద్దుకోవడంతో ఆమె అక్కడికక్కడే ప్రాణాలు విడిచిందని చెప్పి ప్రస్తుతానికైతే అధికారులు చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి విచారణ చేస్తున్నారు. ప్రస్తుతానికి అటు ఒక్కొక్కరుగా ఇప్పటికే బీఆర్ఎస్ సంబంధించిన కార్యకర్తలు చేరుకుంటున్నారు. సంఘటన స్థలంలో వెహికల్ ని క్లియర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికైతే పూర్తి స్థాయిలో కూడా అసలు ఏం జరిగిందన్న విషయం తెలుసుకున్న తర్వాత పూర్తి వివరాలు వెల్లడిస్తామని చెప్తున్నారు. ప్రాథమికంగా మాత్రం నిర్లక్ష్యంతో పాటుగా ముందు వెహికల్ తప్పించే క్రమంలోనే సడన్ బ్రేక్ వేయడంతో ఆ వెహికల్ వెళ్లి అటు ఔటర్ రింగ్ రోడ్ రైలింగ్ గుద్దుకోవడంతో ప్రమాదం సంభవించిందని చెప్పి అధికారులు చెప్తున్నారు.
ఎస్ రమేష్ వైట్ల, మీకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే కారులో లాస్య నందిత, డ్రైవర్ ఇద్దరు మాత్రమే ఉన్నారా?
ఇప్పటికీ ఆ లాస్ట్ ఆ తర్వాత ఆ డ్రైవర్ ఇద్దరు మాత్రమే ఉన్నారని చెప్తున్నారు. అయితే ఆ ఒక పిఏ కూడా ఉన్నట్టుగా చెప్తున్నారు. అయితే దానికి సంబంధించిన సమాచారం మాత్రం మనకు రావట్లేదు. ఆ ప్రస్తుతానికైతే ఎవరైతే డ్రైవర్ ఉన్నారో డ్రైవర్ ని డ్రైవర్ మాత్రం అటు మియాపూర్ లోని ప్రభుత్వ ఆసుపత్రి చికిత్స పోతున్నారు. అతని పరిస్థితి కూడా విషమంగా ఉందని చెప్తున్నారు. అయితే సంఘటన జరిగిన వెంటనే ఒక ఐదు నిమిషాల లోపు అక్కడ పోలీసులు చేరుకోవడం, వెంటనే అంబులెన్స్ తెప్పించడం, అప్పటికి ప్రాణాలతో అంటే తీవ్ర గాయాలతో కొట్టుమిట్టాడుతున్న డ్రైవర్ ని వెంటనే అటు మియాపూర్ లోని శ్రీకార ఆసుపత్రికి తరలించడం జరిగింది. కాబట్టి దీనికి సంబంధించి ప్రస్తుతానికైతే ఇద్దరే ఆ కారులో ప్రయాణిస్తున్నారు. అటు పటాన్చెరు నుంచి మేడ్చల్ వెళ్తున్న సమయం సమయంలో సుల్తాన్పూర్ వద్ద జరిగిన ప్రమాదంలో ఆ లాస్య నందిత చనిపోయింది. ఆ తర్వాత డ్రైవర్ తీవ్ర గాయాలతో ఉన్న డ్రైవర్ ని ప్రస్తుతానికి మియాపూర్లోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించడం జరిగింది.
రమేష్ వైట్ల, ఇంత ఉదయం పూట ఎక్కడికి వెళ్తున్నారు లాస్య నందిత? వ్యక్తిగత కార్యక్రమాలకు సంబంధించి ఎక్కడికైనా వెళ్తున్నారా ఏంటి?
ఆ దీనికి సంబంధించిన సమాచారం లేదు. ఎందుకంటే ప్రస్తుతానికి చూసినట్లయితే దీంట్లో ఆమె ఉదయం సమయంలో మాత్రం ఇంటికి బయటకు వెళ్ళింది. ఆ తర్వాత పటాన్చెరు నుంచి మేడ్చల్ వెళ్తే సమయంలో ఈ ప్రమాదం సంభవించిందని చెప్తుంది. అయితే ఆమె ఎటు వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అనే విషయం కూడా కష్టంగా తెలియదు. ప్రస్తుతానికి ఇంటి దగ్గర కూడా ఎవరు లేరు. ఇంటి దగ్గర నుంచి వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఘటనా స్థలానికి బయలుదేరడం జరిగింది. కాబట్టి వారికి సంబంధించిన సమాచారం ఎవరు చెప్తారు. ఒక వ్యక్తిని కలవడానికి మాత్రం ఆమె వెళ్తున్నట్టుగా సమాచారం వస్తుంది. అది ఎవరికి ఎక్కువ ఎక్కడికి వెళ్తుంది, ఎక్కడికి ఎవరిని కలిసేందుకు వెళ్తున్న విషయం కూడా ఖచ్చితంగా సమాచారం లేదు.
రమేష్ వైట్ల, హాస్పిటల్కి ఇప్పుడు ఎవరైనా చేరుకున్నారా? బీఆర్ఎస్ నేతలు కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు.
నెక్స్ట్ ఇప్పటి వరకు ఎవరు చేరుకోలేదు. పోలీసులు మాత్రం మృతదేహాన్ని ఆమె లాస్ట్ టైం అంతా మృతదేహాన్ని అటు పటాన్చెరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. అక్కడి నుంచి తర్వాత పోస్ట్ మార్టం నిర్వహించిన తర్వాత ఆ మృతదేహాన్ని అటు కుటుంబ సభ్యులకు అప్పగిస్తామని చెప్తున్నారు. ప్రస్తుతానికైతే కుటుంబ సభ్యులు ఇటు అశోక్ నగర్ నుంచి బయలుదేరడం జరిగింది. వాళ్ళు ఆ వాళ్ళు వెళ్ళేసరికి కూడా దాదాపు గంటన్నర నుంచి రెండు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళు వెళ్ళిన తర్వాత పూర్తి విషయాలు తెలిసే అవకాశం ఉంది.
ఎస్ రమేష్ వైట్ల, ఈ పోస్ట్ మార్టం నిర్వహించి మనకు డీటెయిల్స్ అన్ని తెలియడానికి ఇంకెంత సమయం పట్టొచ్చు?
దానికి ఎంత సమయం పడుతుందని కూడా ఖచ్చితంగా చెప్పలేము. ఎందుకంటే దీనికి సంబంధించి కూడా ఇంకా అటు వైద్యులు రావాలి, తర్వాత ఇక్కడ పోలీసులు ఇంక్వెస్ట్ ఇంక్వెస్ట్ చేయాల్సి ఉంటుంది, తర్వాత సంఘ స్థలంలో ఏం జరిగిన విషయం తెలియాల్సి ఉంటుంది, తెలిసిన తర్వాత ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేయాల్సి ఉంటుంది. ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది, ఎవరు ఏ విధంగా జరిగింది అనే విషయం కూడా పూర్తిగా స్కెచ్ చేయాల్సి ఉంటది. ఆ తర్వాత పోలీసులు ఆ మృతదేహానికి సంబంధించి కూడా, సంఘటనకు సంబంధించి కూడా పూర్తిగా ఒక ఇంక్వెస్ట్ రాసి అటు వైద్యులకు ఇవ్వాల్సి ఉంటుంది. అప్పుడు పోస్ట్ మార్టం స్టార్ట్ కాదు కాబట్టి కొంచెం సమయం పట్టే అవకాశం ఉంది. దాదాపు రెండు నుంచి మూడు గంటల సమయం పట్టే అవకాశం ఉందని చెప్పి అధికారులు చెప్తున్నారు.
ఇప్పుడు డ్రైవర్ పరిస్థితి ఏంటి రమేష్ వైట్ల? కండిషన్ సీరియస్ గానే ఉందా?
ఇప్పటికీ మనకున్న సమాచారం ప్రకారం డ్రైవర్ ఫస్ట్ కూడా విషయంగా సీరియస్ గా ఉంది. అతను అతను కూడా సీరియస్ గా ఉన్నాడు. అతనికి సంబంధించిన ఇంకా సమాచారం తెలుసలేదు. వైద్యులు అయితే ఇప్పటికే అతనికి చికిత్స ప్రారంభించడం జరిగింది కాబట్టి అతను ఇంకా సీరియస్ గా ఉన్నాడని చెప్పి చెప్తున్నారు.
Right Ramesh Vaitla, thanks for the updates.